హలో అండి. Welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజైతే నేను మా గార్డెన్‌లో ఒక మందార చెట్టు మొత్తం కూడా పురుగు కొట్టిందండి. సో, అది చూపిస్తున్నాను. అంటే పురుగు పట్టింది కదా! దానికి మందు నేను ఏం వేస్తున్నాననేది చూపిస్తాను. మా ఆయన అయితే ఇంకా కెమికల్స్ ఏమి వాడనివ్వరు. నేను కూడా ఇంకా అలాంటి కెమికల్స్ జోలికి వెళ్ళను కాబట్టి, ఇంకా ఇంట్లోనే ఓన్‌గా ప్రిపేర్ చేసి వేద్దామనైతే ఇప్పుడైతే రెడీ అవుతున్నా. సో, ఇక్కడ చూడండి పురుగు ఎలా పట్టేసిందో అసలు. ఆకు చూడండి ఒకవైపు నుంచి ఎలా అయిపోతుందో. ఇంకా మొత్తం ఎక్కడెక్కడైతే మొగ్గలున్నాయో, చిగుళ్ళున్నాయో ఇంకా ఆ ఏరియా మొత్తం ఇంకా ఆకులు అన్నీ కాండంతో సహా పట్టేసిందండి పురుగు. ఫస్ట్ అయితే ఆకులన్నీ తీసేస్తున్నాను. మొగ్గలు తీయననుకున్నా. వాటిని తీయటానికి నాకు మనసొప్పలేదు. కాకపోతే ఏంటంటే నేను ఆకులు తీసే ప్రాసెస్‌లో అలాగే మందు కొట్టే ప్రాసెస్‌లో ఒక 2 మొగ్గలు విరిగి పడిపోయాయన్నమాట. ఒకటే మిగిలింది లాస్ట్‌కి. సో, చూడండి ఆకులన్నీ తీసేసాను కదా! మందు ప్రిపేర్ చేసే ముందైతే ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్‌ని చూస్తున్నారో please like చేసి చూడండి ఫ్రెండ్స్ వీడియోస్‌ని. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి ప్రమోట్ అవుతాయి. అంటే ఇంకొంతమందికి వెళ్తాయి. అలాగే మన ఛానల్‌ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా పక్కన గంట సింబల్ క్లిక్ చేయరు చాలామంది. అలా క్లిక్ చేసినప్పుడే నా వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా వెళ్తాయండి. సో, దయచేసి గంట సింబల్‌ని కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తారనే కోరుకుంటున్నాను. ఇంతవరకు కూడా సపోర్ట్ చేస్తూనే వచ్చారు. ఇంకా ఇప్పుడే నా జర్నీ స్టార్ట్ అయింది. ఇక మీదట కూడా సపోర్ట్ చేస్తారనే కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆకులన్నీ తీసేస్తే చూడండి ఎంత వచ్చిందో అసలు, మొత్తం పురుగే ఉంది. సో, ఇప్పుడైతే నేను ఈ చెట్టుని చూడండి ఎలా చేశానో. ఆకులన్నీ తీసేసాక చెట్టు ఎలా మిగిలిందో చూడండి. నేనైతే దీనికి నేచురల్‌గా వేపాకులు, సీతాఫలం వాటర్‌ని మరిగించి ఆ వాటర్‌ని స్ప్రే చేద్దాం అనుకున్నాను. మా ఆయన చెప్పారు ఈ చిట్కా. బట్ నాకు ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి వాటితో పాటు కొంచెం పసుపు, లెమన్ కూడా చల్లక్క అవన్నీ కలిపి మిక్స్ చేసి వెయ్యని చెప్పింది. అంటే తను ఆ 2 చెప్పిందనమాట. పసుపు, లెమన్ అని. ఇంకా నేను ఎందుకని చెప్పి అన్నీ కలిపేసి ఇంక అన్నీ మంచివే కదా! పోతే పురుగు పోతది. కాకపోతే సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవు కదా! పురుగు పోకపోయినా అని చెప్పి ఇంక అన్నీ కలిపి వేశాను. అన్నీ ఇప్పుడు సీతాఫలం ఆకులు, అలాగే వేపాకులు అన్నీ కూడా తీసేసి మంచిగా కడగాలండి ఫస్ట్ వాటిని. సో, ఇక్కడ మాకు మేడ పైన మందార చెట్టు ఉంది. మంచిగా మందార పువ్వు కూడా కనిపిస్తే అది కూడా తీసాను ఇక్కడ. అందుకే ఇక్కడ కనిపిస్తుంది. దీన్ని కూడా వేస్తున్నా అనుకోకండి. సో, ఇప్పుడైతే ఆకుని కడుగుతున్నానండి మంచిగా. ఎందుకంటే ఆ ఆకుకి ఆల్రెడీ చాలా డస్ట్ ఉంటది. అలాగే వాటికి కూడా కొంచెం వైట్ వైట్‌గా బూజులాగా వస్తది కదా! పట్టులాగా. అందుకని అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మంచిగా బాయిల్ చేసుకున్నానండి వాటిని. ఎప్పుడైతే మొత్తం మంచిగా బాయిల్ అయ్యి కలర్ కూడా చేంజ్ అయ్యి వాటర్ కొంచెం తగ్గిందో ఆ టైంలో ఇంకా గ్యాస్ కట్టేసాను. ఇప్పుడు చల్లార పెట్టుకున్నానండి. చల్లార పెట్టుకొని ఈ వాటర్‌నయితే వడకట్టుకున్నాను. వడగట్టుకున్నాక మనకి వాటర్ వస్తది కదా! దానిలో లెమన్ పిండేసాననమాట. అంతే ఇంకా మనకి మందు రెడీ అయిపోయింది. ఈ మందు కరెక్టో కాదో నాకు తెలీదు.
కానీ మా ఆయన అలాగే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇచ్చిన సలహా మేరకు ఇక్కడ నేను ఇది పాటిస్తున్నాను. కాకపోతే 2 కలిపేసాననమాట. చూద్దాం ఈ ప్రయోగం అనేది సక్సెస్ అవుతుందా లేదా అనేది. నేనైతే కోరుకుంటున్నాను అవ్వాలని చెప్పి. ఎందుకంటే ఆ చెట్టు ఫ్లవర్స్ భలే పూసేదండి అసలు. మంచిగా టమాటో ఆరెంజ్ ఆ కలర్ అనమాట కాంబినేషను. భలే ఉంటది. ముద్ద మందారం అలాగా అనమాట. రెక్క మందారం కాదు. రెక్క మందారం అంటే మనకు ఒకటే రెక్క ఉంటది కదా! పక్కన కనిపిస్తుంది చూడండి అలా. బట్ ఇది ముద్ద మందారం, ఎక్కువ రెక్కలుంటాయి. ఇక్కడ చూడండి, నేను హోలీకి స్ప్రే చేస్తారు కదా పిల్లలు. మా పిల్లల దగ్గర ఉంటే అవి ఎక్కడో మూల పడేసాను. పడేద్దాం అనుకున్నాను ఎందుకు ఈ ప్లాస్టిక్ సామాన్లన్నీ అని. బట్ నాకు ఈ టైంలో ఇది ఇలా యూజ్ అయ్యింది చూడండి. అందుకే ఎప్పుడు ఏది ఉపయోగపడుతుందో, ఎలా ఉపయోగపడుతుందో తెలీదు కాబట్టి దేన్ని పడేయకూడదంటారు మన పెద్దలు. బట్ ఏంటంటే ఈ రోజుల్లో పిల్లలకి టాయ్స్ అవి ఇవి ఎక్కువైపోయి మనకి ఇంకా మెయింటెనెన్స్ కూడా చాలా కష్టమైపోద్ది కాబట్టి ఇంక కొన్ని తీసేయాల్సొస్తది. ఇదైతే బావుంది కదా అని ఉంచానండి పడేయకుండా. నిజంగానే బాగా యూజ్ అయింది ఇక్కడైతే. అంటే వాటర్‌ని మనం నార్మల్‌గా కూడా వేయొచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ కిందన చిన్న చిన్న కొత్తిమీర మొక్కలవి ఉన్నాయి. మా ఆయన మొత్తం కొత్తిమీర, ధనియాలు చల్లేశారనమాట. సో, నేనిప్పుడు వాటర్ పోసాననుకోండి, ఎలా అయినా కొంచెం ఫోర్స్ తగిలి అవి కొంచెం ఫోర్స్ తగిలినా తిరగబడిపోతున్నాయనమాట. అందుకని చెప్పి ఇలా ఈ స్ప్రేని సెట్ చేశాను. అండ్ ఫైనల్‌గా అయితే స్ప్రే కొట్టి కొట్టి చేతులు నొప్పేస్తున్నాయని లాస్ట్ అయితే ఆ 2 మొక్కలకి నార్మల్‌గా చేత్తో వేసేసానండి. అంతే ఫ్రెండ్స్, మన ప్లాన్ సక్సెస్ అవ్వాలని కోరుకోండి. అలాగే ఈ వీడియో ఇక్కడితో అయిపోతుంది. వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి మీ అభిప్రాయాల్ని. ఉంటాను. Bye bye.